RRR అండి ఇది. మొన్న మనం పుట్టపాక నుంచి వలిగొండ రోడ్డు అటు చూసాం కదా, ఇప్పుడు పుట్టపాక నుంచి గట్టుప్పల్, మర్రిగూడెం, మాడుగుల ఈ రూట్లో ఎలా వెళ్తుందో చూద్దాం. ఇది ఇట్లా వస్తే గట్టుప్పల్ విలేజ్ వస్తుంది. గట్టుప్పల్ విలేజ్ RRR లోపట ఉంటుంది. తేరట్పల్లి RRR అవతల ఉంటుంది. గట్టుప్పలకి తేరట్పల్లికి మధ్యలో నుంచి RRR వెళ్తుంది. ఇది చండూరు రోడ్డు అండి. కల్వర్ట్ ఇక్కడ 97 అని ఉంది కదా, ఇది చండూరు తేరట్పల్లి చండూరు రోడ్డు అంతే. ఇది తేరట్పల్లి. తేరట్పల్లి కొంచెం ఒక 1.5-2 కిలోమీటర్స్ దూరంలో వెళ్తుంది. చూడండి, స్కిప్ చేయకండి, స్కిప్ చేయకండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అంతా అర్థమవుతుంది. అంతే. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కొట్టాల RRR బయట ఉందండి. RRRకి బయట వస్తుంది కొట్టాల. ఇందుర్తి కొట్టాల మధ్యలో నుంచి RRR వెళ్తుంది. నాగులకుంట చెరువు. ఈ మూడు లైన్లు ఉన్నది RRR అండి.
తానేదార్పల్లి ఊరికి బయట నుంచి వెళ్ళిపోతుంది. వట్టిపల్లి అనుకుని ఉంటుంది. బట్లపల్లి కూడా RRR లోపల ఉంటుంది. వట్టిపల్లి RRR బయట ఉంటుంది. మర్రిగూడెం కూడా ఊరు బయట నుంచే, మర్రిగూడెం RRR లోపల ఉంటుంది. సాయిరెడ్డిగూడెం కూడా RRR లోపలే ఉంటుంది. గొల్లపల్లి, నర్సాయపల్లి RRR లోపల. అప్పారెడ్డిపల్లి కూడా మాడుగుల అప్పారెడ్డిపల్లి మధ్య నుంచి RRR వెళ్తుంది. కుర్మేడు కూడా RRR లోపలనే ఉంటుంది. మాడుగుల RRR బయట ఉంటుంది. అప్పారెడ్డిపల్లి RRR లోపల ఉంటుంది. జయరాం తండ ఆనుకొని పోతుండేది RRR.